ఓం శ్రీం మహాలక్ష్మి స్వాహ అని చదువుకుంటూ ఉంటే డబ్బు పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామంది ఇళ్లలో పిల్లలు సరిగ్గా చదవకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లలు బాగా చదువుకోవాలంటే తల్లిదండ్రులు ప్రతి ఆదివారము కూడా ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ల మీద అరచేయి ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు చదివి ఆ నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. ఇలా 4 ఆదివారాలు చేస్తే పిల్లలకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. మంత్రం ఏంటంటే ఓం ఐం వాణ్యై స్వాహ. ఎప్పుడు చదవాలంటే ఆదివారం ఉదయం పూట స్నానం చేసి గ్లాసులో నీళ్ళ మీద చేయబెట్టి 108 సార్లు తల్లి కానీ తండ్రి కానీ చదివి ఆ మంత్రించిన నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. 4 ఆదివారాలు చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు, చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. అలాగే ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సమస్య పిల్లలు చెప్పిన మాట వినకపోవటం.